O ten టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా రైఫిల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో ఎయిర్ గన్, ఎయిర్ పిస్టోల్ విభాగంలో ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల నుంచి బాల బాలికలు, మహిళలు, పురుషులు వయసుతో సంబంధం లేకుండా పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీలలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొనడం గమనార్హం. ఈ పోటీలలో చాలా పిన్న వయసులోని పిల్లలు gold medal, silver medal, bronze మెడల్స్ని గెలుచుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన విజయవాడ రైఫిల్ అసోసియేషన్ నిర్వాహకులు షేక్ ఇక్బాల్, చల్లప్రసాద్, శివరామకృష్ణ మాట్లాడుతూ చిన్న వయసు నుంచి షూటింగ్ లాంటి క్రీడలలో పాల్గొనడం వల్ల జ్ఞాపక శక్తి మిగతా పిల్లల కంటే మెరుగుగా ఉంటుందని, వీరు షూటింగ్ పట్ల చూపించిన ఆసక్తిని అలాగే చదువులో కూడా అందరికంటే మెరుగుగా ఉంటారు అని ఈ సందర్భంగా తెలియజేశారు. రాబోయే రోజుల్లో ఇలాంటి కాంపిటీషన్స్ విజయవాడ రైఫిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని తెలియజేశారు.
హాబీగా ఎన్నుకుంటారనేది మీ ఇష్టం. స్టడీస్ ఒక సర్టిఫికేట్ వస్తే మనకి స్పోర్ట్స్ కోటాలో వస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను అనే దీంతో చేసి తర్వాత స్టడీస్ వెళ్ళిపోగానే ఇంకా ఇది మర్చిపోతారా, లేదు కెరీర్గా భావించి రైల్వేస్లోనో స్టేట్ బ్యాంక్లోనో లేకపోతే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లోనో అలాంటి వాటిల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చక్కగా ఈ దీంట్లో వచ్చి మీరు మవలాంకర్ చేస్తే చాలు బ్రహ్మాండంగా. Mavalankar, then Commonwealth, then Olympics or Asian Games or some other meet. First university meets ఉంటాయి, అవన్నీ Some of you has been participating in many of the competitions, I suppose, but still make sure that అంచెలంచెలుగా ఎదగటానికి minimum four to five years పడుతుంది. So by the time you, I think most of the people intermediate second year చేస్తున్నారు నేను కనుక్కున్న వాళ్ళు. సో మీరు కంప్లీట్ చేసేసి ఇది చక్కటి కాలేజీల్లో ఇదే ప్రాక్టీస్ కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. అయితే ఒక విషయం, మిగతా రాష్ట్రాలకి మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది. కారణాలు అనేకం, బట్ మహారాష్ట్రలో ప్రతి చిన్న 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 స్కూల్స్లో, ప్రైమరీ స్కూల్స్లో కూడా ఎలాంటి షూటింగ్ రేంజ్ పెట్టేస్తారు. మనకి ఒక షూటింగ్ ఒక షూటింగ్ రేంజ్ కాదు, చిన్న ప్లే గ్రౌండ్ కూడా లేదు. ఎంతసేపటికి engineering, medicine and then go into settlement of life కాదు. But I'm happy that you have taken a sports. కనీసం స్పోర్ట్స్లో ఈ టైం వెచ్చించి మీరు ఆదివారం వస్తున్నారు. ఆదివారం కూడా పుస్తకాలు పట్టేసుకొని చదవటం అనే కాకుండా వెరీ హ్యాపీ. బట్ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మనం చాలా కొంచెం స్పోర్ట్స్లో, ముఖ్యంగా ఈ షూటింగ్ షూటింగ్ స్పోర్ట్స్లో కొంచెం తక్కువలో ఉన్నాము. హైదరాబాద్లో వాళ్ళకి మౌలిక సదుపాయాలు అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి, మనకి ఇక్కడ తక్కువ ఉన్నాయి. కానీ ఈ రేంజ్ మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటే రేంజ్ డెవలప్ చేయడానికి కూడా ఆర్గనైజర్, ముఖ్యంగా మా హానరరీ ప్రెసిడెంట్ గంగరాజు గారికి కానీ, అదేవిధంగా మైలవరం జమీందారు గారు సుధాకర్ రావు గారికి కానీ, వారి ఇప్పుడు ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రెసిడెంట్ నివృత్తిరావు గారు కానీ, లేకపోతే doctor enthusiasm that every shot that they were really firing uh, really inspired me. After a decade I'm coming to this uh, range. Uh, it has been uh, uh, very nice uh, to see all you guys practicing to such an extent that uh, uh, you are hitting at least a bullseye, uh, to scoring a four point five inch, uh, I mean, uh, targeting uh, four point five is not a, an ordinary thing. At your age, it might be uh, easy to target, but uh, after uh, uh, utilize in your studies and future, in, in future, lot of people say, అచ్చా గన్ షూటింగ్ చేసాము మనం, నాకేమి డిఫరెన్స్ ఏం కనపడట్లేదు. మీరు చేసే ప్రతి పనిలోనూ ఈ గన్ షూటింగ్ అనేది అవగాహనకు వస్తుంది. When you drive a vehicle, you will see vehicles before someone else. మీరు వేరే అతన్ని ఆర్డినరీ పర్సన్తో కంపేర్ చేసుకుంటే ఆ వెహికల్ యొక్క speed, assessment, hand to mind coordination మొత్తం మీరే అహెడ్లో ఉంటారు ప్రతిదాన్ని. చిన్న ఎగ్జాంపుల్, అది స్టడీస్కి వర్తింపజేయడానికైతే మిగతా వాళ్ళకన్నా ఫ్యూ హోంవర్క్ ముందులే కంప్లీట్ చేస్తారు, మిగతా వాళ్ళకన్నా బ్రహ్మాండంగా చదువుతారు. దాని గురించి ఒక స్పోర్ట్లో ఉండాలని ఒక నడవడిక, ఒక క్రమశిక్షణ అలవాటు అవుతుంది గన్ షూటింగ్లో. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకొని షూటింగ్ ప్రాక్టీస్ చేయండి. షూటింగే పరమావధి కాదు, కానీ దీంట్లో మీరు ఎన్ను కాదు, కానీ వాళ్ళందరూ చాలా వెచ్చించి, టైం వెచ్చించి, వాళ్ళ ఫైనాన్సెస్ వెచ్చించి ఈ ఈ షూటింగ్ రేంజ్ని బేసిక్ ప్రైమరీగా ఒక చిన్న ప్రైమరీ సెంటర్గానే చేశారు. బట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చేయడానికి గవర్నమెంట్ సహకరిస్తే మేము సంతోషిస్తాము. ఇక్కడ జనసాంద్రత ఏరియాలో only air rifle shooting start చేసింది నైన్టీన్ నైన్టీ నైన్లో మేము స్టార్ట్ చేసాం. ఇక్కడే స్టార్ట్ చేసాం మేము. Up to two thousand eleven దాకా చేసాం. Due to the non participation of the people from schools, మీరు ముఖ్యంగా స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తేనే అప్లిఫ్ట్మెంట్ అవుతుంది. So try to utilize this range regularly, at least మంత్కి ఒకసారైనా ఆర్గనైజర్స్, లేకపోతే uh, ఇందాక ఆయన ఒక ఆయన ఉన్నారు coach, I think is very enthusiastic in teaching the kids. Like నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఆయన ఎవ్రీ మూమెంట్ ఆయన తపన పడిపోతున్నారు. షాట్ రాలేదా, ఫోర్ ఓ క్లాక్, కాదు కాదు కాదు, ఎంత రౌండ్, ఎంత రింగ్, అది ఇది అని. I'm very happy for that. అలాంటి వాళ్ళు నిజంగా ఆ, చాలా అవసరం. Very happy. ఇప్పటికే చాలా టైం తీసేసుకున్నాను మీది. But we'll start the certificate. ఒక సర్టిఫికెట్ టూ డేస్లో సారు హైదరాబాద్ వెళ్ళారు. ఇప్పుడు నేను పేరు రాసిచ్చినా కూడా ప్రెసిడెంట్ సిగ్నేచర్ లేనిదే అది ఆనరరీ అవ్వదు. So please give, please pardon us for at least two a couple of days, so that వాళ్ళు వచ్చి మీ ఆయన కోచ్ గారు వారు వచ్చి ఈ తీసుకొని ఇస్తానన్నారు. I be Iqbal sir finally concluded. He is the person to motivate us since so many decades. Three డికేట్స్గా ఆయన చాలా కృషి చేశారు దీంట్లో. గన్స్ ఏం కావాలన్నా, ఎలాంటి గన్ కావాలన్నా ఆయన ఇస్తారు. అదే అన్నమాట. Thank you అమ్మా.